ఆ, నమస్తే సార్, నేను Adiyogi international company private limited area sales manager Telangana. మా కంపెనీ ప్రత్యేకతలు వ్యవసాయానికి సంబంధించిన చిన్న చిన్న పరికరం నుంచి పెద్ద పరికరాల వరకు అన్ని, ఒక లీటర్ స్ప్రేయర్ నుంచి battery, petrol, tractor mounted sprayers, electric sprayers అన్నీ అవైలబుల్ ఉన్నాయండి మా దగ్గర. ప్రతి రైతుకు సంబంధించిన ప్రతి పరికరం మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. Brush cut, grass cutter machines, power weeders, power tillers, chaff cutters, ప్రతి ఒక్క విభాగానికి సంబంధించిన పరికరాలు మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మొదటగా మా దగ్గర ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా బ్యాటరీ స్ప్రేయర్స్ ఉన్నాయండి. Battery sprayers manual cum battery two in one sprayers ఉంటాయి. వీటి వచ్చేసి మనకి ఇది అందు- ఇవి వాటర్ పంప్స్ అండి. ఎక్కడైనా పొలాలలో మనం వాటర్ గుంజడానికి చిన్న కాలువల నుంచి తీసుకోవడానికి ఉంటుంది. అవి పోర్టబుల్ స్ప్రేయర్ అండి. ఇది డ్రమ్లు వేసుకొని మనం తోట పళ్ళ తోటలల్లో విభాగాలల్లో మనకు యాభై మీటర్ల నుంచి వంద మీటర్ల వరకు పైపు ఫిట్ చేసుకుని సప్లై చేయడానికి, స్ప్రే చేయడానికి ఈజీ ఉంటుంది. ఇవి ఎలక్ట్రిక్ మోటార్స్ అండి. ఇవి ఎలక్ట్రిక్ మోటార్ హెచ్డిపి స్ప్రేయర్. ఇది మనకు వచ్చేసి మెయిన్గా dairy farms washing and water servicing సెంటర్లో ఎక్కువ యూజింగ్ అవుతుంది. ఈ రెండు మోడల్ వేరియేషన్స్ ఉంటాయి. ఇవి పెట్రోల్ స్ప్రేస్ అండి. ఇవి two stroke, four stroke sprayers. అవి మనకు four stroke four stroke sprayers మన దగ్గర ఫోర్ వేరియేషన్స్ ఉన్నాయి మోడల్స్. బ్యాక్ ప్యాక్ మనకు fifteen litre tank, twenty twenty five litre కెపాసిటీతోని అందుబాటులో ఉన్నాయి. ఇంకా మెయిన్గా G X thirty five engine, one thirty nine F engines, ఆ రెండు ఎక్కువ public wanted model running items ఉన్నాయండి. అండ్ ఇటు వచ్చేసి మనకు మెయిన్ ఐటమ్ ఇది చాఫ్ కట్టర్ అండి. డైరీ ఫార్మ్స్ యూజ్ చేయడానికి మా దగ్గర దీంట్లో మూడు మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. Three H P, three point five, four H P, three మో వేరియేషన్ మోడల్స్ వల్ల రైతులకు అందుబాటు ప్రైస్ వల్ల అవైలబుల్ ఉన్నాయండి. డైరీ ఫార్మ్స్లో పది నుంచి యాభై గేదెల పశువుల వరకు యూజ్ చేయడానికి అనువుగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చి మన దగ్గర grass cutter machines two stroke, four stroke అన్ని అవైలబుల్ మోడల్స్లో ఉన్నాయి. ఇవి గ్రాస్ కట్టర్ చిన్నవి, మనకు గట్ల మీద గడ్డి కట్ చేసుకోవడానికి చిన్న చిన్న చొప్ప అటువంటి బ్లేడ్ ఫిట్ చేసుకొని యూజ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయండి. ఇవి పవర్ వీడర్ కమ్ టిల్లర్ అండి. ఇది సెవెన్ హెచ్పి ఇంజన్తో వస్తుంది. అవి పెట్రోల్ వచ్చేసి one hour per one litre consumption use అవుతుంది. దీంట్లో బ్లేడ్లు పత్తి, మిరప చేలల్లో కల్టివేషన్ చేసుకోవడానికి మంచి అందుబాటులో ఉంటుంది. పాదుల మధ్యలో బ్లేడ్లని అడ్జస్ట్మెంట్ చేసుకొని వినియోగించుకోవడానికి ఈజీగా ఉంటుంది.